నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా. సర్వాంతర్యామి నా యేసయ్యా, నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం యేసయ్యా. నీవే నా సర్వం యేసయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం యేసయ్యా. నీవే నా సర్వం యేసయ్యా. సర్వాంతర్యామి నా యేసయ్యా, నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా. సర్వాంతర్యామి నా యేసయ్యా, నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి యేసుని మహిమపరుద్దాం. మహిమా స్వరూపుడ నీవేనని, నీ మహిమకే నన్ను నిలిపావని. మహిమా స్వరూపుడ నీవేనని, నీ మహిమకే నన్ను నిలిపావని. మహిమైశ్వర్యము నీచుటకై మహనీయుడవై వచ్చావని. మధురమైనది నీ నామము, మరచి క్షణమైన మనగలనా. నీవే నా స్నేహం, నీవే నా బంధం, నీవే నా గమ్యం యేసయ్యా. నీవే నా సర్వం యేసయ్యా. నీవే నా స్నేహం, నీవే నా బంధం, నీవే నా గమ్యం యేసయ్యా. నీవే నా సర్వం యేసయ్యా. నీవే నా దీపం, నీవే నా దారం, నీవే నా గమ్యం యేసయ్యా. నీవే నా సర్వం యేసయ్యా. సర్వాంతర్యామి నా యేసయ్యా, నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా.
సర్వాంతర్యామి నా యేసయ్యా, నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా. సత్యస్వరూపుడ నీవేనని, నీ సేవకే నన్ను పిలిచావని. సత్యస్వరూపుడ నీవేనని, నీ సేవకే నన్ను పిలిచావని. మనోహరమైన నీ రూపము మరువజాలను నీ మహిమను, మదిలో మెదిలెను నీ గానము, మహిమాత్మతోనే నే పాడేదన్. నీవే నా దీపం, నీవే ఆధారం, నీవే నా గమ్యం యేసయ్యా, నీవే నా సర్వం యేసయ్యా. నీవే నా దీపం, నీవే నా ఆధారం, నీవే నా గమ్యం యేసయ్యా, నీవే నా సర్వం యేసయ్యా. సర్వాంతర్యామి నా యేసయ్యా, నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా. సర్వాంతర్యామి నా యేసయ్యా, నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం యేసయ్యా, నీవే నా సర్వం యేసయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం యేసయ్యా, నీవే నా సర్వం యేసయ్యా. సర్వాంతర్యామి నా యేసయ్యా, నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా. సర్వాంతర్యామి నా యేసయ్యా, నా స్వాస్థ్యము సర్వము నీవేనయ్యా. హల్లెలూయా.
మంచిది. చక్కగా పాడబడినటువంటి సిస్టర్కు ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో మీ అందరికీ భోజనాలు ఉన్నాయి. చివరి ప్రార్థన అనంతరము అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా ప్రభునామములో తెలియపరుస్తున్నాను. దయచేసి ఒక ప్రకటన గమనించండి. కొల్లపూడిలో 2, 3, 4 తారీఖుల్లో, 5 తారీఖుల్లో ప్రత్యేకమైనటువంటి ఉపవాస ప్రార్థన సువార్త కూటములు జరుగుతున్నాయి. 3, 4 తారీఖుల్లో మన ప్రియమైన దైవజనులు మన బాబాయ్ గారు అక్కడ వాక్య పరిచర్య చేస్తారు కనుక దాని కొరకు మీరు అందరూ ప్రార్థించాలని, పాలు పంపులు కలిగి ఉండాలని ప్రభునామలో తెలియపరుస్తున్నాను. అలాగనే 1, 2, 3, 4 తారీఖుల్లో ప్రత్యేకమైనటువంటి రక్షణ సువార్త సభలు మన పరిసర ప్రాంతములు పూనూరులో 4 దినాలు సువార్త సభలు పూనూరులో జరుగుతున్నాయి. మేక ఆశీర్వాదం గారు దైవజనులు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. ఈ రక్షణ సువార్త సభల కోసం మీరందరూ ప్రార్థన చేసి పాలు పంపులు కలిగి ఉండాలని ప్రభునామలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు గన్నవరంలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి జానయ్య గారు వచ్చి చివరి ప్రార్థన మనకు చేస్తుండగా, చివరి ప్రార్థన అనంతరము మనమందరము కూడా భోజనము చేసుకొని ఈ యొక్క మీటింగ్ను మనమందరము కూడా సెలవు తీసుకుందాం. దైవ సేవకులు మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేస్తారు కనుక ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి జాన గారు వచ్చి ప్రార్థన చేస్తారు. ఎత్తబడిన కానుకల నిమిత్తమై ప్రత్యేకంగా జానగారు ప్రార్థన చేస్తారు. ఆ తదుపరి మన మధ్యలో ఉన్నటువంటి సేవకులు యద్దనపూడిలో దేవుని పరిచర్య చేస్తున్న కిరణ్ పాస్టర్ గారు వచ్చి వారి చివరి ప్రార్థన ఆశీర్వాదాన్ని ఇస్తారు.
కరుణా సంపన్నుడగు మా జాలిగల మా పరమ తండ్రి, పరిశుద్ధుడగు దేవా, నీ పాదముల కొందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా ఇంగెనపాడు గ్రామమును మీరు ప్రేమించి నశించిపోయే ఆత్మల కొరకై మా ప్రియ ప్రభా మీ దాసులను మా మధ్యకు నడిపించి మీరు అందించిన శ్రేష్టమైన వర్తమానం బట్టి మీ కొందనముల స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి ఈ 3 రోజులు ప్రభా మీ సత్య సువార్తను తేటగా సూటిగా మీ ప్రజలతో మీరు మాట్లాడారు. అందరిని బట్టి మీ కొందనముల స్తోత్రం చెల్లిస్తున్నాం. అంత మాత్రమే కాకుండా విన్న వాక్యాన్ని అనేకులు విని విశ్వాసముంచి ఆత్మ స్వస్థతను అలాగే శారీరక స్వస్థతను పొందారు. అందరిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. వాక్యం అందించి మీ ప్రియ దాసులను వారి కుటుంబాన్ని మీ నామంలో దీవించి ఆశీర్వదించండి. అలాగే ఇక్కడ నిలబడి పనిచేస్తున్న మీ ప్రియ దాసులు మరి శ్యాంబాబుని బట్టి వారి కుటుంబాన్ని బట్టి మీ కొందరముల స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ యొక్క అనాది మీ సంకల్పము చొప్పున క్రీస్తు యేసులో విశ్వాసముంచగా మీరు రక్షించుకొని రక్షించబడిన మీ ప్రియబిడ్డను మీ పని కొరకే ప్రత్యేకపరచుకొని మీరు జరిగిస్తున్న ఈ పరిచర్యను బట్టి మీ స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. అయా మరి ఈ మీటింగ్ నిమిత్తమై ఇతరులను కానుకొనము బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా ఇచ్చిన ప్రతి హస్తాన్ని బట్టి మీ స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి మీ రాజ్యవ్యాప్తి కొరకు ఎత్తబడి ఉండగానైనా మరి మీ రాజ్యవ్యాప్తి కొరకే వాడబట్లు సహాయం చేయండి. ఇచ్చిన ప్రతి హస్తాన్ని బట్టి మీ స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ మహాదయస్సు నుంచి ప్రతి అవసరత ప్రతి అక్కర నీ నామములో మీ ప్రియబిడ్డలకు నూరంతలుగా అందించి మీ రాజ్యవ్యాప్తులకు మమ్మల్ని వాడుకుందరని స్థలంలో తల్ల వంచి ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో చేరువచ్చిన మా ప్రతి కుటుంబం బట్టి, ప్రతి వ్యక్తిని బట్టి మీ స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ నామములో దీవించి మీ కృపలో వర్ధలు చేసి ఆత్మీయంగా బలపరిచి మీకు మీ రాక కొరకు మమ్మల్ని సిద్ధపరచమని సర్వాధికారి అయిన యేసు ప్రభువు శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేసి ప్రాధేయపడి నిన్ను స్తుతించి దీనులమై అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోక
సర్వోన్నతుడైన దేవా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన గొప్ప తండ్రి, కెరూబుల సెరాపుల పరిశుద్ధ దేవుడు, కోట్లాది పరిశుద్ధ దేవదూతలు ఘనమైన మీ నామమును స్తుతించి ఘనపరిచి మహిమపరుస్తుండగా ఈ 3 దినాలు ఇంగినపాడు గ్రామములో ఈ సభల ద్వారా మీరు మహిమ పొందినందులకై స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతిస్తున్నాము నాయన. ఈ 3 దినాలు విత్తబడిన వాక్యము ప్రతి హృదయంలో నాటబడి నీరు పెట్టబడి మంచి నేలబడిన విత్తనం వలె నూరంతలుగా ఫలించునుగాక. ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్ముడా, మీకు వందనాలు. సర్వశక్తి సంపూర్ణమైన తండ్రి, మీకు స్తోత్రాలు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతిస్తున్నాము నాయన. ఈ రాత్రి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తుతిస్తున్నామయ్యా. ప్రకృతి సంబంధమైన మనుషులై, శరీర సంబంధమైన మనుషులుగా మార్చి ఆత్మ సంబంధమైన మనుషులుగా నాయన పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన వారుగా ఈ రాత్రి ప్రతి ఒక్క బిడ్డను దర్శించినందులకై స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతిస్తున్నాం నాయన. మరి దేవుని కృప చేత ఈ అంధకార శక్తుల ప్రభావం నుంచి ఈ రాత్రి నీ దాసుని ద్వారా మీరు మాట్లాడి నీ దాసుని ద్వారా జరిగించిన స్వస్థత, విడుదల, సేవకులకై స్తుతిస్తున్నాము. పరిశుద్ధాత్ముడా, రాబోయే దినాలలో ఈ ప్రాంతంలో జరుగుతున్న ఈ పరిచర్య ఇంకా బహుగా ఆశీర్వదించబడును గాక. అభివృద్ధి దీవెనలు కలుగుగాక. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ప్రాంతంలో సేవ చేస్తున్న నాయన యవనస్తుల సేవకులను బలపరచండి. ఇంకా బలమైన సేవకులుగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సభలో ఎంతమంది సహకరించారో ఈ
పాత్రగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. సర్వోన్నతుడా, గ్రామంలో జరిగే సభలలో మీరు తోడై ఉండండి. వ్యాపించినట్లుగా మీ కృపను అనుగ్రహించమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామములో యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రైన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అనుగ్రహ సహవాసం, ఆదరణ, కాపుదల, భద్రత చేరిన మనకును సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకు, అనేక ప్రాంతాల్లో వాడబడుతున్న దైవజనులైన మణిబాబు గారికి, ఆయా గ్రామాల్లో జరగబోతున్న సభలకు దేవుని కృప నిత్యము తోడయుండును గాక.
ఆమేన్.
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 ఆమేన్.